vikarabad జిల్లా మండల్ ధారూర్ గ్రామం హరిదాసుపల్లి గ్రామం చెందిన గట్టపల్లి రాజు తన తండ్రి చనిపోయి ఇరవై ఎనిమిది రోజులవుతున్న పట్ల రాజేందర్ రెడ్డిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవటం లేదని న్యాయం కోసం డీఎస్పీ ఆఫీస్ ముందు చనిపోవటానికి సిద్ధమైన రాజు ఇదే విషయంపైన తేదీ ఏప్రిల్ మూడున తన తండ్రి ఎలా చనిపోయాడు అని బాధితుని అడగా పట్ల రాజేందర్ రెడ్డి మమ్మల్ని కొట్టాడని, మా నాన్న మనస్తాపానికి గురై ఉరివేసుకున్నాడని, అతనికి న్యాయం కావాలని అతను మన డివై న్యూస్ని ఆశ్రయించారు. అతని సమస్య అతని మాటల్లోనే విందాం.
ప్రతిసారి మనం వస్తున్నాడు వస్తున్నాడు మాట్లాడుకుంటూ చెప్తున్నాడు. మేము చచ్చిపోతాం ఈ రోజు. రెండు తారీఖు అవుతున్నది, ఎఫ్ఐఆర్ అయ్యి రెండు తారీఖు అవుతున్నది. అన్నానికి క్యాండిడేట్ నువ్వు వచ్చి ముద్దాయిని తప్పీనిగా చూస్తున్నాడు, ప్రతిసారి తప్పీనిగా చూస్తున్నాడు డిఎస్పీ సార్. ఎన్ని రోజులు అన్ని చేస్తావు?
తప్పేనికి అదే ప్లాన్ మొత్తం అరెస్ట్ చేసి ఇరవై మన ఆయన సహకారమైన వీటికి ఇరవై రోజులు అవుతుంది, ఇప్పటి వరకు అరెస్ట్ చేయలే. ఈ నేరస్తుని తప్పి ఇంకా టీఎస్ ప్రయత్నిస్తున్నాడు శ్రీనివాస్ రెడ్డి. ఇది ఒకటే ఇప్పుడు న్యాయం చేస్తాడు, మాకేం చేస్తలేడు. పట్టు ఇరవై ఎనిమిది రోజులు అయితే చేస్తా చేస్తా చేస్తాను కేసు మొత్తం లూజ్ చేస్తున్నాడు సార్.
ఇరవై ఎనిమిది రోజులు అవుతుంది, ఇరవై ఎనిమిది రోజులు అవుతుంది వీడికి కేసు చేస్తాను ముందే చేస్తున్నాడు.
పట్టుకో
శని మా కారు మేము మాకు ఏమైతే డిఎస్పీ సార్ ఇంతవరకు యాక్షన్ తీసుకోపోవడానికి మేము కారణం. ఈ రోడ్డు మీకు ఎక్కినా మేము ఈ సార్ తీసుకు డిఎస్పీ సార్ తీసుకొచ్చి ఏం ప్రయత్నించందలే, అసలు ఏం చేస్తాందలేడు. దాన్ని కొనసాగిస్తున్నాడు, కావాలని కొనసాగిస్తున్నాడు. మేము మేము చట్టపరంగా పోదామని ఆ రోజు చెప్పినా మేము చట్టపరంగా పోతాం, మా సావుకారమైన ఆయన దొరికిపోయింది. ఏమన్నా ఎంఆర్ఓ ఎట్లాంటి యాక్షన్ తీసుకోలేడు.
మన ఆయన సహకారమైన రాజేందర్ రెడ్డి సెక్రటరీ గవర్నమెంట్ ఆఫీసర్లు అందరినీ ఆయన డిఎస్పీ సార్ ఇలా దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నాడు, దాన్ని చేస్తాందలేడు. అరెస్ట్ చేస్తాను, ఇప్పటివరకు అరెస్ట్ చేస్తాను, మాకు ఏ న్యాయం జరగలేదు.
చెప్పు.
మేము ఆ పనికి ట్రై చేసినాం, బేస్మెంట్ పెట్టినాం, అన్ని పెట్టినాం.
ఓకే.
ఆ పనికే ట్రై చేస్తే ఏమైందంటే, ఆ పనికి ట్రై చేస్తే మా అమ్మ ఆ పనికి పోయింది.
హ్మ్.
వాళ్ళు ఆ పనికి పోతే నన్ను చంపేనా దాన్ని గులగొట్టినా అని చెప్పింది.
ఓకే.
వాళ్ళు ఒప్పుకోలేరు. అయినా మళ్ళీ పిఎస్ ద్వారా పోయారు.
ఆ!
పిఎస్ ద్వారా పోతే లేడీ కాలనీ వచ్చి ఆయన అడ్డంగా గుంజుకొని పోయారు.
ఓకే.
ఇట్లా గుంజుకొని పోయింది, నన్ను కొట్టింది.
హ్మ్.
ఇట్లా మా నాయన చూసిండు అంతా.
ఓకే.
ఆయన చూసిండు, మనస్తాపంకు గురయ్యి ఆటోమేటిక్గా మరి ఇంత చేసి నా పిల్లలకి ఇట్లా అయినా అన్నట్లు పోయి ఉరి చేసుకొని చనిపోయిండు అంత చేను కాడ.
ఆ! ఆ! ఓకే. ఓకే.
అట్లా రాజేందర్ రెడ్డి అని అన్నీ చేసే వ్యక్తి రాజేందర్ రెడ్డి మొత్తం.
అంతేనా? అతన్ని ఓహ్! అంటే అంత పిల్లలు లేపేదాకా ఎందుకు చూసుకుంటా కూర్చుండు?
అదే అప్పుడు ఏం అబ్జెక్షన్ చేయలేడు మాకు, ఎక్సైట్ చేయలేడు.
ఓకే. ఆ!
అందరినీ యాక్సెప్ట్ చేసిన, అందరినీ ముగ్గు వేసేటప్పుడు పిలిచిన, అందరు పిలిచిన నేను.
హ్మ్.
అప్పుడు ఎవరు అబ్జెక్షన్ చేయలేరు మనకు.
ఓకే.
కట్టుకో బాబా అని చెప్పిండు.
ఆ!
పిఎస్ ద్వారా ఎస్ఐ ద్వారా కట్టుకోమని చెప్పిండు మనకు.
హ్మ్.
అప్పుడు యాక్సెప్ట్ చేయలేడు.
ఓకే.
ఇప్పుడు ఏమిటంటే అర్ధాంతంగా వచ్చి మనము చట్టాన్ని చేతిలోకి తీసుకొని నాకు పలుకుబడి ఉంది కానీ అదే విధంగా ఆయన కొంతమంది అందరు సహకరించారు ఆయనకు.
హ్మ్. ఓకే. ఆ!
హ్మ్.
పిల్లర్ అంత వరకు మనం కింద ఉన్నప్పుడు చెప్పినా మేము అవకాశం ఇవ్వకుంటే ఆయనకు మేము ఇక్కడనే చదువుకుంటున్నాం, మాకు అంత లాస్ గిట్ల రాకుండా అంత మూడు పిల్లర్లు పోయినాయి, మాకు రెండు లక్షలు లాభం నష్టం పోయింది ఆల్రెడీ.
అంతే. అవు. ఏ ఆ! ఆ! హ్మ్. హ్మ్.
అట్లా విధంగా పోతే మా నాయన ఆ జర తట్టుకోలేక రాజేంద్ర వ్యక్తి నాకు చేసింది.
హ్మ్. ఏ
రాజేంద్ర వ్యక్తి ఆ రోజు ఏం చేసిండంటే ఆయన నైట్ పూట నైట్ రాసిచ్చిండు నోటరీ, పదిహేను పన్నెండు అని చెప్పిండు, పన్నెండు పన్నెండు నోటరీ రాసిచ్చిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయలేడు, స్లాట్ బుక్స్ అట్లా కాదు, ఓన్లీ ఇది బా మళ్ళీ గౌటాన్ భూమి, గౌటాన్ భూమి దాన్ని చేసి ఇచ్చిండు, పట్టా చేసి ఇచ్చిండు, మామూలుగా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిండు అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! హ్మ్. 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 హ్మ్.
రిజిస్ట్రేషన్ చేసినాక ఏమంటే అంతవరకు కట్టుకోమని ఫస్ట్ ముగ్గేసేటప్పుడు పిలిచిన, అప్పుడు ఏమనలేడు, మరే కట్టుకోరా బాబా అని చెప్పిండు.
అవు. ఏం ఓకే. ఆ!
తర్వాత వచ్చి ఏం చేసిండే, నీకు ఇంత రాదు, నీకు ఇంత ఏరియా నీకు ఎందుకు రాదు అని చెప్పిండు.
హ్మ్.
ఆయనకు మాకు జర పీకులు అట్లా అయినాయి, ఈయన చూసుకుందాం, నువ్వే ఉన్నావు నేనే ఉన్నా అట్లా ఒక రెడ్డి అహంకారంతో మా మీపై దాడి చేసిండు.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు కొంతసారి దాడి చేసిండు, మా అమ్మపై దాడి చేసిండు.
ఓకే. ఓకే.
అలాంటి డిఎస్పీ వరకు ఎస్పీ వరకు పోయినాం మేము, మాకు ఎట్లాంటి న్యాయం <clears throat> న్యాయం జరగలేదు.
హ్మ్. హ్మ్. జరగలేదు. ఆ!
మళ్ళీ రీసెంట్గా వచ్చిండు. మళ్ళీ మేము అంతే ఉన్నప్పుడు ఆగిపించింటే అయిపోతుండే కదా.
హ్మ్.
మళ్ళీ రీసెంట్గా ఏమంటే పోలీసు ద్వారా పోయి మమ్మల్ని రోడ్డు పీగా చూద్దాం కానీ ఎస్ఐ సార్ ఇట్లా ఏమంటుండంటే చూసుకుంటారా మీరే ఉన్నారు మేమే ఉన్నాము, చట్టాన్ని చేతులకు తీసుకొని నాకు ఇష్టం ఉన్న వాళ్ళకు నేను అట్లా ఇస్తానట్లు మా అమ్మని చేసే మా నాయన తట్టుకోలేకపోయిండు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఆ! హ్మ్. అవునవును. హ్మ్.
ఆయన జర ఇన్నోసెంట్, ఎవరు తేరుకోడు, తట్టుకోకపోతే పోయి డైరెక్ట్గా ఊరేసుకున్నాడు అంత.
అవు. ఇప్పుడు పోలీస్ స్టేషన్‌లో ఏమంటుండ్రు?
పోలీసు కేసు చేసిర్రు, అది కేసు చేసిర్రు, అది ఇంకా కరెక్ట్ ఎంక్వైరీ చేస్తారు, ఏదో ఎఫ్ఐఆర్ అప్పుడు ఫార్మాలిటీ ఫుల్ చేసిర్రు అంతే.
లాస్ట్ టైం పైన? ఆ! హ్మ్. మీ మీదనే అయిందా? ఓకే. ఆ!
దాని తర్వాత ఇంకేం నడుస్తుందో తెలియలేం.
హ్మ్. సరే.